ధ్యానదీపం భాగం రెండు, ఆత్మ యాత్ర, ఎపిసోడ్ మూడు. నిశ్చల క్షణం, జ్ఞానం లోపలే పూయే సమయం. ఆరంభం. మనసు ఎప్పుడూ ఒక చిన్న ఊరి బస్సులాంటిది. ఎప్పుడో పరుగులో, ఎప్పుడో పొగపొగగా, ఎప్పుడో ఎక్కడికో దారి తప్పి తిరిగేది. కాని ఒకరోజు ఆ బస్సుకు బ్రేకులు పడతాయి. శబ్దం, ఆలోచన, భయం, ఆనందం అన్నీ ఒక్కసారిగా ఆగిపోతాయి. అప్పుడు వచ్చే ఆ స్తబ్దత, అది ఖాళీ కాదు, అది ఆత్మ మాట్లాడే సమయం.
చెట్టు క్రింద వినిపించిన మాట. గ్రామం అంచున ఒక పాత నీం చెట్టు ఉంది. దాని నీడలో కూర్చుంటే గాలి కూడా నెమ్మదిగా నడుస్తుంది అని ఊరివారు చెప్పుకునేవారు. అదే చెట్టు దగ్గరకు ప్రతి సాయంత్రం వీర వచ్చి కూర్చునేవాడు. వీర ఒక సాధారణ యువకుడు. కాని అతని లోపల మాత్రం ఎప్పటికప్పుడు తుఫానులే. పని ఒత్తిడి, కుటుంబ చిన్న గొడవలు, తన భవిష్యత్తు మీద భయం, ఏదో మిస్సవుతున్నానేమో అనిపించే ఆ కలత, అన్నీ కలిసి ఒక పెద్ద అలజడి.
ఒకరోజు పనినుంచి తిరిగి వచ్చిన వీర తలపట్టుకొని కూర్చున్నాడు. అతని లోపల ఎవరో బిగ్గరగా అరుస్తున్నట్టు అనిపించింది. ఇలా ఇంకెంత? నా మనసు ఎప్పుడూ ఎందుకు ఇంత గందరగోళంగా ఉంటుంది? తనకు ఒక్క సమాధానం కూడా కనిపించలేదు. కాని ఒక వాక్యం మాత్రం అతని లోపల వినిపించింది. నాకు నిశ్శబ్దం కావాలి. అతని లేచిపోయాడు. ఏళ్ల తరబడి చూసిన ఆ పెద్ద నీం చెట్టు దగ్గరకు నేరుగా వెళ్ళిపోయాడు. చెట్టు క్రింద ప్రారంభమైన యాత్ర. చెట్టువైపు నడుస్తుంటే గాలి ముఖాన్ని తాకింది. అది కూడా అప్పట్లో వీరు చాలా రోజుల్నుండి అనుభవించని శాంతి. చెట్టు కిందకు వచ్చి కుర్చీ లేకపోయినా వీరు నేలపై కూర్చున్నాడు. మొదట చెట్టు కదిలే శబ్దం తప్ప ఇంకేమీ వినిపించలేదు. కాని మనసు మాత్రం ఆగలేదు. రేపు చెయ్యాల్సిన పని గుర్తుందా? నిన్న చెప్పింది ఎందుకు చెప్పావు? నీ భవిష్యత్తేమిటి? సారీ చెప్పాల్సింది కదా. మనసు అలా దూకుతూ, పరిగెడుతూ, అరుస్తూ ఉండిపోయింది. వీరచేతితో గుండెమీద ఒక చెయ్యి పెట్టుకున్నాడు. శ్వాసని నెమ్మదిగా లోనికి లాగి, కాసేపు ఆపి బయటికి వదిలాడు. ఒక్కసారి, రెండుసార్లు. మనసు ఆలోచనలు కొంచెం తగ్గాయి.
అతను కళ్ళు మూసుకున్నాడు.
నిశ్శబ్దం వచ్చేసిన క్షణం కాసేపు పడితే పడింది. అకస్మాత్తుగా అతని ఆలోచనలు ఆగిపోయాయి. అది ఖాళీ కాదు, అది ఒక లోతైన చెరువులాంటి నిశ్శబ్దం. అందులో అతని ప్రతిబింబం మాత్రమే కనిపిస్తోంది. అప్పుడే అది జరిగింది. ఒక మృదువైన స్వరం. బయటకాదు, లోపల. ఎవరూ మాట్లాడలేదు. కాని మాట మాత్రం స్పష్టంగా వచ్చింది. నీ మనసు ఎప్పుడూ బయట ప్రపంచాన్ని అర్థం చేసుకోవడంలో పడిపోతుంది. కాని నిజమేమిటంటే నీ లోపలే నీ దారి, నీ శాంతి, నీ జవాబు. వీర కళ్ళు బిగుసుకున్నాడు. స్వరం మరలా పలికింది.
నీ మనసు అల్లరి ఆపినప్పుడు ఆత్మ మాట్లాడుతుంది. ఇప్పుడే నువ్వు వినిపిస్తున్నావు. ఇదే నీ నిజమైన స్వరం. వీర హృదయం లోపల ఏదో చలించిపోయింది. ఏ అద్భుతం లేకపోయినా అతనికి అద్భుతమే జరిగినట్టు అనిపించింది. చెట్టు అదే అక్కడ. ఆకుల శబ్దం వదే. సాయంత్రం గాలి కూడా అదే. కాని వీర మాత్రం కొంచెం మారిపోయాడు. అతను తనలోనే స్పందించాడు. నాకు ఈ నిశ్శబ్దం ఎప్పుడూ కావాలేమో. ఆ నిశ్శబ్దంలో ఒక జ్ఞానం పువ్వు పూసింది. ప్రపంచం మారాల్సిన అవసరం లేదు. మనసు మాత్రమే కొంచెం నిశ్శబ్దంగా ఉండాలి.
వీర ఇంటికి తిరిగినప్పుడు అతను లేచి ఇంటికి వెళ్ళాడు. అతని నడకలో తొందరలేదు. అతని ముఖంలో చిన్న చిరునవ్వు. అతని కళ్ళల్లో ఒక వెలుగు. ఇంట్లో వాళ్ళు ఏమైంది అని అడగలేదు. ఎందుకంటే వీర కనిపిస్తూనే ఉన్నా లోపల మాత్రం కొత్త మనిషిగా మారిపోయాడు అని వారు గమనించారు. అతను మాత్రం తనలో అనుకున్నాడు, ఇదే ఆత్మ మాట్లాడిన క్షణం. ఆ రోజు నుండి వీరా ప్రతిరోజూ చెట్టు దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టాడు. కూర్చుని నిశ్శబ్దం వినేవాడు. ఆ శాంతి అసలు ప్రపంచంలో దొరకని బంగారంలా అనిపించేది. ఎపిసోడ్ ముగింపు సందేశం: నిశ్శబ్దమనేది ఖాళీ కాదు, అది మన లోపలి దేవాలయం. మన ఊపిరి నెమ్మదిగా జరిగినప్పుడు, మనసు అలజరి ఆపినప్పుడు ఆత్మ మనతో మాట్లాడుతుంది. జవాబు ఎప్పుడూ బయట ప్రపంచంలో కాదు, మనలోనే ఉంటుంది. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.